నేను ఇందాక రిక్వెస్ట్ చేసిన అందరికీ ఇది నా సొంత బాధ నన్ను దొంగోడు బంగోడు అని చేసినారు కానీ ఈరోజు నేను ప్రూఫ్తో పెడుతున్నా ఆల్రెడీ ఎస్పీకి డీటీసీకి అంతా పంపించేసిన అంత పై కిందగురు పంపించిన పది రోజుల తర్వాత నేను ఎస్పీ ఆఫీస్ దగ్గర నా నా కొడుకు నా కోడలు ఇద్దరు పిల్లలు అంగర్ స్ట్రైక్ నేను నా భార్య డీడీసీ ఆఫీస్లో అంగర్ స్ట్రైక్ నాకు జరిగిన అన్యాయం ఎవరు జరగలేదు చాలామంది చంద్రబాబు నాయుడు నేను మొదలుచుకోలేదు ఇట్స్ మై పర్సనల్ ఇట్స్ నథింగ్ డూ విత్ ద పార్ట్ ఇది ఇస్ ఓన్లీ ప్రీవియస్ గవర్నమెంట్ ఇది నేను ఆయన పోతే చేస్తాడు తప్పునే చేస్తాడు నా కోసం నో ఐ వాంట్ షో ద పబ్లిక్ మమ్మల్ని దొంగోలు గింగోలు అని చేసాను కాబట్టి ఆర్ సఫరర్స్ ఐ వాంట్ నా సొంతం నేను నా భార్య నా కొడుకు నా కోడలు తేల్చుకోవాలి అందరు ఆఫీసులను జైలు పోవాల నథింగ్ టు పార్టీ కాదు కూడదు కూడా నేను పార్టీకి కూడా గుడ్ బై నాకే పని డెబ్బై మూడులో పార్టీకి నాకే పని ఐ డోంట్ వాంట్ క్రియేట్ ప్రాబ్లమ్ టు మై సీఎం గారు దిస్ ఓన్లీ ఏం ఉంటే ఉండిలే పెడుకో ఏం పెట్టుకుంటావు బాబు వచ్చు శ్రీరెడ్డి మాట్లాడడానికి అన్న నేను ఆఫ్ ది రికార్డ్ ఆఫ్ ఉంటే ఉండి పెడుకో సిగ్గులే ఆ శ్రీరెడ్డి గిరిరెడ్డి మాట్లాడుతుంటే దయచేసి ఎట్లా మీరు దాని బ్యాన్ చేపించండి మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరు మీ ఇంట్లో చిన్న ఏజ్ ఆడపిల్లలు లేరు లేఐపి నేను ఎప్పుడు ప్రూఫ్తో ఇస్తా మీకు నా ప్రూఫ్ వేస్తున్నా కొడుకు బోర్డ్ చూపిస్తా వేస్తున్నా కొడుకు ప్లీజ్ నేను అందరికి కానీ నాకే అంతా ఒకటి ఏమి వస్తారా బాగా ఇంట్లో కూర్చొని బాగా బుద్ధి చెప్తాం మీకు గట్టి అందరికి ఉంది నేను చెప్పేది ఎవడు ఏం మాట్లాడితే ఎక్కిస్తారా ప్రూఫ్ వద్దా అనుకుంటే నేను అడుగుతా సార్ చెప్పండి సార్ నేను ప్రూఫ్ చేస్తా అవుతనోడు ప్రూఫ్ చేస్తాను ఎస్ పెట్టండి అవన్నీ దయచేసి ఇది నా స్పెషల్ రిక్వెస్ట్ విటాష్ బి హైలైట్ దేన్ సాయం చేయండి అంతే నాకు నాకేడుపు వస్తుంది నేను ఇప్పుడు కబ్జాలు కబ్జాలు చేసి దంపుల కోసమొచ్చొని నేను చాలా చేసిండు నాకు రికార్డ్ లేదు వి ప్రూస్ ఐ ట్రైడ్ వేరే స్టేట్ లో ఇవన్నీ ఐని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారనుకో వేరే స్టేట్ లో ఇవన్నీ ఐని ఒక కో స్టేట్ లో 7000 5000 ఐని ఏడు వేల ఐదు వేల ఏడు వందలు కిడ్నిక్ తీసుకున్నారు పంజాబ్లో మద్రాసులో ఆరు వేలు అయినాయి హైకోర్టు ఇది మద్రాసు హైకోర్టే అక్కడ ఇచ్చారు ఏమే మొత్తము జీపీ అనంతపూర్ జీపీ ఇచ్చాడు చేయకూడదు అని చూడండి చేసినారు ఎట్లా ఇంటర్నేమైతే ఎంతమంది ఉద్యోగులు అనే చేయకూడదు లేదు ఈయన మీద కేసు పెట్టేదానికి లేదు పంపించిన వాడు అడిగితే ఇచ్చినాడు ఇచ్చినాడు ఎంతమంది పోయినారు ఉద్యోగాలు అరే అవన్నీ ఎవరు ఒప్పుకుంటారు ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి ఎంతమంది ఉద్యోగస్తులు పోయినారు ఇంటికి పోయినారు అట్లీస్ట్ ఫిఫ్టీన్ పంజాబ్స్ బ్యాక్ బీఎస్ఐ ఫోర్ వెహికల్స్ రిజిస్ట్రెస్ క్యాంప్ అనుకో పోయినారు ఉద్యోగులు అన్ని అన్నిసార్లు పోయినాయి అసలు దీంట్లో ఏముందంటే ఉంది సుప్రీం కోర్ట్ ఆ జడ్జ్మెంట్ ఇది జడ్జ్మెంట్ రాసినాడు ఏప్రిల్ టూ టూసండ్ సెవెంటీన్ సచ్ వెహికల్ దట్ ఆర్ నాట్ బిఎస్ ఫోర్ కంప్లీటెడ్ కెల్ నాట్ బి సోల్డ్ ఇన్ ఇండియా కెన్ నాట్ బి సోల్డ్ ఇన్ ఇండియా అమ్మకూడదు ఇండియా బై ఎనీ మ్యానుఫ్యాక్చరర్ ఆర్ డీలర్స్ దట్ ఈస్ టు సే దట్ సచ్ వెహికల్స్ వెదర్ ఏమే ఫర్ వీలర్స్ ఆర్ అదే ఫోర్ వీలర్స్ అది అది ఏం చెప్పినాడు రిజిస్ట్రేషన్ చేసుకోకూడదు నమస్కారం అండి ఇది ఎవరికి సంబంధించింది కాదు నా ఫ్యామిలీ గురించి సంబంధించినది నాకు చాలా అన్యాయం జరిగింది పోయిన గవర్నమెంట్లో అన్ని దానికన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు దొంగోలు చేసి నన్ను నా భార్యను నా కొడుకుని నా కోడళ్ళని బుక్ చేసి జైకు పంపించినారు ఏమని మేము బస్సులు దొంగవి తీసినామని అయ్యా చూడండి అయ్యా ఇది పంజాబ్ గవర్నమెంట్ ఇది మా మెడ్రాస్ గవర్నమెంట్ ఇది పంజాబ్ గవర్నమెంట్లో ఏడు వేల బండ్లు అమ్మినారు ఏం చేసినారు సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది After April 1st, 2017, manufacturer or agent can't sell the vehicle in India. Bagatun can't sell the vehicles in India. If by chance they are sold, registration can't be done by the RTO office. The student, ఏమైంది రిజిస్ట్రేషన్ చేయకూడదు ఎందుకంటే వాహనం అనే ఒక ఇది ఉంది అయి దాంట్లో కొడితే అది ఎప్పుడుది ఏమి బండి అని వస్తుంది ఏడు వేల బండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది ఎవరి దగ్గర ఇలాంటి ఉంటే తమిళనాడులో కూడా ఇచ్చింది సార్లు ఇచ్చినారు ఏమని ఎక్కడైనా సరే ఇలాంటి బండ్లు ఎవరు మీరు బై మిస్టేక్లో మిస్టేక్ రిజిస్ట్రేషన్ చేసినవి అమ్మినవతి మీరు బండ్లన్నీ ఎనికి అంటే పంజాబ్లో ఒకటేసారి ఐదు వేల ఏడు వందల బండ్లు సరెండర్ చేస్తారు ఇక్కడ ఆరు వేలు అయితే ఐదు వేల ఆరు వందలు సరెండర్ చేస్తారు మధ్యప్రదేశ్లో సేమ్ మహారాష్ట్రలో సేమ్ ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు కూడా ఈ బండ్లు ఉన్నాయి ఇది మొత్తం మిస్టేక్ చరర్ జీ అందువల్ల ఏం చేసినారు ఎవడేడు రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్నీ ఉద్యోగాలు కూడా పోయినాయి ఉద్యోగాలు కూడా పోయినాయి మరి ఈడ ఎవరికి పోయింది ఈడ నన్ను నా భార్యను అందరినీ లోపలేస్తారు ఏమయ్యా నన్ను నా భార్యను లోపలేస్తారు నా కొడుకు నేస్తారు నా కోడలు నేస్తారు మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే నేను దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతాను దీనికి ఎస్పీ కూడా కారకుడే నన్ను వాళ్ళు అందరి మీద రాశాను నేను బుక్ లెటర్ మొత్తం బుక్ లెట్తో సహా నేను రూలు రెగ్యులేషన్తో సహా రెడీ చేసిన నా రూట్ బస్ ఉన్నాయి నాకు ఎవరికి లేవు ఆంధ్రప్రదేశ్ లో నాకు నన్ను రూట్ బస్ లేవు లీగల్ ఒపీనియన్ డీటీసీ అడిగినాడు జీపీకి చూడండి ఆయన ఏమన్నాడు చేయకూడదు అసలు నీకు అథారిటీ లేదు అథారిటీ లేదు జీపీ వైఎస్ఆర్ జీపీ చూడండి దాని బేఖాదార్ ఇన్ని బస్సులు ఉండేవాడు లేడు ఆంధ్రప్రదేశ్ రూట్ బస్సులో రూట్ బస్సులు ఉన్నవన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయే ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే పనులు ఇంటర్ స్టేట్ అంటారు ఇన్ని బస్సులు ఉండేవాడు లేడు ఏం చేసినారు సీజ్ చేయాలి ఏమన్నది సీజ్ చేసినదా వాటికి డ్రస్సు లేదంట ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదంట ఇవన్నీ ఇంకా ప్రతిసారి పర్మిట్ లేదు పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు బండికి ఉండాలా ఒకవేళ నా దగ్గర లేదు చెక్ చేయి నువ్వు అట్ల కొడితే పర్మిట్ నెంబర్ గిరిమిట్ నెంబర్ ఎఫ్సీ అన్నీ వస్తాయి ఏం తెలుసా బయట పక్కన బోర్డు రాయాల ఓనర్ పేరు చాసీ నెంబరు ఐసీ నెంబర్ అన్నీ అవి ఉంటాయి ఏం రాస్తారు లేవు అంటే లేవంట ఉన్నా కానీ లేవు దాని ఫైన్ ఎంత తెలుసా నూరు రూపాయలు ఐదు వందలు మేము మూడు నెలలకు వస్తా ట్యాక్స్ కడతాం అప్పుడు కలెక్ట్ చేసుకొని ఇస్తారు ఎంబీ యాక్ట్ ఉంది అందుకే నేను హైకోర్టుకి పోయినా హైకోర్టుకి పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి ఈ డబ్బులు గవర్నమెంట్లో కానీ ఇండివిజువల్గా ఎవరు నీ బస్సు పట్టుకున్నారు ఇవ్వన్నారు నేను ఆల్రెడీ నోటీస్ ఇస్తూ చేసిన ఒక పన్నెండు వేలు కట్టి అదేదో చలాడ కట్టి ఇచ్చేసినాను నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్లో ఎవరు గవర్నమెంట్లో వైఎస్ఆర్ గవర్నమెంట్లో నేను ఈ గవర్నమెంట్ ఏమనుకుని చంద్రబాబు ఒకవేళ నేను పోయి అడిగితే అన్ని చేస్తాడు నాకే బట్ ఐ టు ప్రూవ్ మై సెల్ఫ్ లేదంటే రేపు ఆయన అంటారు దీంట్లో సీతారామాంజను మే సీతామాంజులు వదలడం వాడు పేరుని నాని అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాద్ ఇది ఈడ శివప్రసాద్ అందరూ బ్రేక్ బెటర్లో మీ ఇంట్లో కాడొచ్చి కూర్చుంటా ఉంది గవర్నమెంట్ కోటే ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని ఈరోజు నేను బస్సు కూర డెబ్బై యాభై లక్షలు కావాలి ఆ బడిలో నేను చిలువట్టి టైర్లు పోయి కరీ మొత్తం అయిపోయింది ఆ తాడి తోడు వైఎస్ఆర్ వాళ్ళు రెండు మూడు బస్సులు కాల్చున్నారు ఆడ పార్క్ చేసి ఉండే ఎవరండి నేను నష్టపోయినా పర్వాలే నా భార్య నా కోడలు ఇవన్నీ మా ఎమ్మెల్యే వాడి ప్రభుత్వం ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా నేనైతే చెప్తున్నా ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన ఎంక్వైరీ మిటీసీ ఎంక్వైరీ చేయి ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్ నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ ఇడ ఒక ఆయమ ఆలయం ఉంది అలా గలాకనే ఇంట్లో ఎట్లా కట్టుకుంటావు అట్టికా ఏం రాసావు ఫస్ట్ ఎయిడ్ రాదని రాసా సీజ్ చేస్తాం బట్టి నువ్వైతే బాగా కులకల్ ఇంట్లో ఇంట్లో కులుక్కుంటావు ఏమనుకుంటానా చెప్తాను మీ ఇంట్లో కాడ కూర్చోండి కాంపెన్సెన్స్ పంపించుకుంటా మీ చేతులు అయితే ఆగే పోలీసులు గాలిస్ లేదు నేను న్యాయం కోరుతానా ఈరోజు నుంచి పది ఒకే నా కొడుకు నా చిన్న చిన్నపిల్లలు పది ఏడేళ్ళు ఎస్పీ ఆఫీసులో కూర్చుంటారా నేను నా భార్య డిడిసి ఆఫీసులో కూర్చుంటాం డబ్బులు కుదరదు కాదు ప్రూవ్ చేయండి తరుగుతా చేస్తారా మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోస్ట్ ఆఫ్ ది ఐఏఎస్ అంటే ఐపీఎస్ మొత్తం గబ్బు పిడిచింది మీరే ఐఏఎస్ ఐపీఎస్ఏ మలాటే ఈ ఎస్పీ చెప్తాది నాకు డన్ జస్టిస్ అంట మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఏడు కిలోమీటర్లపై రెండున్నరకు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొట్టితే 307 uh, Rowdy everyone. Like. Roundish Madam. You wanted as software engineer. You told the uh, ABC. of the constitution? How can you book a uh, Rowdy Schindler's? There is law. All oh, right, board cases is called roundish And you say that you, but the it just not wow. And

all the break is better. i'm going to sit in your houses. i'm here in i medical seat, no go. dabo laga de sita, esquidara. you are corrupt, awful corrupt. especially my transport. you had to, i am asking an inquiry. మై బై డి మై బై డిటీసీ అండ్ ట్రాన్స్పోర్ట్ పీపుల్ మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం దీంతో మళ్ళీ మళ్ళీ ఈడీ కేసులు లే చెప్తావాల్లాలా మీకు లేరు పిల్లలు ఏమనుకు రబీరా నథింగ్ డూ విత్ ద గవర్నమెంట్ నథింగ్ డూ విత్ చంద్రబాబు నాయుడు నేను ఐ నాట్ అగ్నెస్ట్ మై చంద్రబాబు నాయుడు అసలు ఐ వైవస్ విత్ ఇన్స్ హానెస్టీ మ్యాన్ సంథింగ్ ఇన్ డన్ టు ద ఏపీ గవర్నమెంట్ ఏపీ పీపుల్కి ప్లీజ్ సార్ నేను నిన్ను ఏమన్నా ఐ ఎమ్ వెల్ ఆఫ్ యూ దీంట్లో నేను వదలను వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు అంటే ఐ రిజర్న్ ఫర్ మై పార్టీ అండ్ డిస్టిక్ సార్ ఆల్రెడీ ఐ రిజర్న్ ఫర్ మై చైర్మన్షిప్ లోకేష్ కూడా చెప్తున్నా నాకు జస్ట్రీ జరగాల పైనుంచి జరుగుతుంది నేను వస్తే మీరు చేస్తారు లేదు సార్ ప్రమాణం చెప్తాను సార్ చాలా బాధ ఉంది సార్ నా భార్య నా కోడలు ఏం సార్ ఎంత దూరం అవుతుందో అంత దూరం అవుతుందో బ్రేక్ స్వేటర్లో చిత్తూరు నుంచి వచ్చి చెక్ బోర్డర్ రాస్తారా ఏం రేమనుకుంటున్నారా నా కొడకెళ్ళారా మీకు లేరు పిల్లల్లో మీకు లేరు కోడల్లో మీకు లేరు పిల్లలు సే ఎంత దూరమైనా పోతా నో ప్రాబ్లం ఆఫ్ త్రీ నాట్ కేసు అన్ని సైని కేస్ ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఈరోజు కూడా నాకేమి తెలియదు ఏ అట్టిగా రెండు రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ బిస్బెటర్స్ తమాసే నీ అబ్బా నా అక్కడికెళ్ళారా గవర్నమెంట్ సొమ్ము ది శివప్రసాద్ నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు నేను ఎంత దూరమైనా పోతా గబ్బు పట్టించారు మమ్మల్ని బయట తిరుక్కోలేకుంటా నేను నా భార్య నా కోడలు నా కొడుకు మీకెలా పోతా తగ్గలేదా బాధ నరుకుద్దా నరుకుద్దా నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి ఐల్ టెల్ యూ డీటెయిల్స్ దట్ దట్ ఈస్ ఎస్పీ ఆల్సో ఐ క్యూన్ ఆల్రెడీ బై సబ్మిషన్ మై అన్ని పేపర్లు విత్ ఆల్ ద ప్రూఫ్స్ యు హ్యావ్ టు ప్రూవ్ దట్ ఐ మే దొంగోడు ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే నువ్వు డీటీసీ అయితేనేమే నీకు లేరా నీకు ఎవరు లేరు రైట్లో నీకెవరు లేరా నరకుందా రే బ్రేక్ ఇచ్చి కేసు రాసిన వాడు ముందు పై బస్సులు గీస్తులంటే ఎస్ రిపేర్ చేశాడు పెట్టండి నరుకుతా ఏం చెప్తారా నరుకుతా ఎల్స్ మేము వాచ్ ఈ వర్డ్ వాడకూడదు ఎస్ బాధ ఈ అమ్మ నా బాధర్రా నా కొడుకల్ని జైలు పంపించి కూడా పెట్టేవారు నాకు ఏ రామాజులు నీకు ఫోన్ చేసిన ఢిల్లీలో అన్నా అని నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా ఏ చేస్తున్నావు నువ్వు ఏం చేసావు నే పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా మాకు చైర్మన్గా ఉండే మీ ఊరికి వచ్చినారా ఆయన ఇరవై మూడుకో ఇరవై నాలుగుకో అసోసియేట్ ప్రెసిడెంట్ రా డబ్బుగా పుట్టరా చూని బతికేస్తారా లే శివప్రసాద్ డీటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు నీ బతుకు తేలుస్తా ఏమి ఏమవుతుంది ఇంక ఇంతకన్నా ఏమైతుంది నూట ఇరవై రోజులు పోయించిన త్రీ నాట్ టూ చేస్తే ఏమైతే తొంభై రోజులు చార్ సీట్ పైకపోతే బయటకు వస్తాను నీకేనా ఉండేది నీకు వెళ్ళాం నీకు నువ్వేనా ఇదేది ఏడు సవరా మేము రోజు దానికి నేను రెడీగా ఉన్నా పట్టుకోండి కేంద్రా అమ్మాయి ఇవన్నీ కేంద్రా ఇవన్నీ చదవండి ఎంతమంది అట్లీస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పంజాబ్ ఆఫీసర్స్ రిజిస్ట్రేషన్ ఉద్యోగులు పోతే అందరు ఇండియాలో అమ్మకూడదు అంటే మరి వారేది పెట్టలేదురా అశోక్ లీకొడు అమ్మి నాకున్నాయి చెక్ డీడీలు ఇచ్చినాం రా బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నాకు జిఎస్టీ కట్టినామ్రాడక సిఎస్టీ కట్టినామ్రా ఇన్వైసెట్లు ఇస్తాడు రామ్మ లే శివప్రసాద్ నా కొడక్క నా కొడక్క తంత సంపుత నువ్వు చెప్పాల్సింది దీని మీద పూజ చెయ్యి దెన్ ఐ లీవ్ యూ ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు సజ్జల్ గారు లే పేరునిదండిగా చూ బతికేస్తారా మళ్ళీ ఏం చెప్తారా కొడతా ఏం చేసినవరా మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా వంశీ నా ఫ్లాట్లోనే ఉండేది కొడాలి నాని గారు నాకు తెలుసు వెనకలు కూర్చుంటాండి మీ ఈరోజు మీకు వచ్చిందరా ఫోన్ పూసుకొని ఉండండి గవర్నర్ చెప్తాడు గవర్నర్కి నిన్న వచ్చి కొట్ట అలాంటివి ఏమిలే మాదే ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఇప్పుడుది కాదు హిస్టరీ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ యు గో టు గూగుల్ యు గో టు గూగుల్ పేరుని నా కొడక మీ నాయన ఎంత మంచి చూడరా తుని బతికేసరా లేకనే ఎక్కువ తిడతా సమాజంలో అట్లా తిట్టకూడదు సార్ ఆల్ ఆఫీసర్స్ ఇన్ టెన్ డేస్ ఈ ప్లీజ్ లెట్ మీ నో ఇఫ్ హెల్ విత్ ఐగ్రీ అదర్వైజ్ ఆల్ ద పీపుల్ హాస్ బి సస్పెండెడ్ హైకోర్టు ఆర్డర్ ఏముంది యూ హ్యావ్ టు పే ఇండివిజువల్ ది సింగ్ అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకుని బండి మరి మన ఈ చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటున్నారో ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలన్నా మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టెన్స్లో ఏమేమి జరిగినాయో అందరూ నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాల స్నానం ఆఫీసులో చేయాలా పనుకుండేది ఆఫీసులో బూదినేది ఆఫీసులో అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లో పోతారా ఎవరిని స్పేర్ ఏ స్పెషలీ మా నాయన పం పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మొగ్గులు పోస ఉన్నారా నా కొడకల్ల పర్మిట్లే పర్మిట్ రెన్యూ చేయరా నా కొడకలు కొత్త ఇంకా నాకు లైఫే ఇబ్బంది నీ అమ్మా నాకు నరుకుతారా మీరు ఎందుకు ఎప్పి ఉంటారు నువ్వు నీ భార్య నీ పిల్లలు అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసింది అమ్మా నువ్వు ఇంట్లో కులుకుతావా నువ్వు ఇంట్లో కులుకుతావా కులుకుదులే ఏమనుకుంటారు నేను నువ్వు అంటే చాలు నాకు నేను జనం ఎవరికి వెళ్ళారో

తిన్నట్టు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తే తొమ్మిది రోజులు బయటకు వస్తారు యు డోంట్ నో ద రూల్ ఐ నో ద రూల్స్ ఈవెన్ నేను చెప్తాను ఆల్ ఎంవిఐ దర్ కొత్త నీ పిల్లలు బాగుండకూడదు నీ పిల్లలు బాగుండకూడదు నా పిల్లలు ఒక సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా రా